ఈ మధ్య అయితే వైఎస్ఆర్సీపీ గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, భారతమ్మ గారి గురించి కానీ, వాళ్ళ బిడ్డలు ఆడబిడ్డలు ఇద్దరు చదువుకుంటా ఉంటే లండన్లో వాళ్ళ గురించి వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడినారు, ఇప్పుడు కూడా ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తూ ఉన్నారు. ఇది ఎన్ని పేర్లు నేను కోట్ చేస్తాను ఇప్పుడు. వాళ్ళు మాట్లాడుతున్నటువంటి భాష కానీ, వాళ్ళు ఎంత సంస్కారహీనంగా మాట్లాడుతూ ఉన్నారో, అందరూ కూడా తలంచుకునే పరిస్థితిలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఏ రోజైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద ఇంత దాడులు చేసిందా? ప్రెస్ రిపోర్టర్లను అరెస్ట్ చేసిందా? మీకు తెలియదా? తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్ని అనుకూలమైన ఛానల్స్ ఉన్నాయి, ఎన్ని అనుకూలమైన పత్రికలు ఉన్నాయి, వాటిల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, భారతమ్మ గారి గురించి కానీ, ఆ పిల్లల గురించి కానీ ఎంత దారుణమైన భాష మాట్లాడుతున్నారు. ఏ రోజైనా ఆ పత్రికా యజమానుల మీద కానీ, ఆ ఛానల్స్ యొక్క రిపోర్టర్ల మీద కానీ ఎక్కడైనా ఒక చిన్నది వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, వాళ్ళని బెదిరించడం కానీ, వాళ్ళని నిర్బంధంలోకి తీసుకురావాలనే ఆలోచన కానీ ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ కానీ అప్పుడు చేసిందా? లేకుంటే ఇప్పుడు కూడా వారి గురించి మాట్లాడే పరిస్థితులు ఉన్నాయా? ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ మాట్లాడుతూ ఉంది కానీ మీడియా గురించి ఏ రోజు కూడా ఒకళ్ళు కోట్ చేస్తే చేసి ఉండొచ్చు, వీరందరూ కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్నారని మాట్లాడతారే తప్ప వీళ్ళని భయపెట్టాలనో లేకపోతే వీళ్ళని నిర్బంధించాలనో ఇక్కడ ఉన్నటువంటి రిపోర్టర్స్ని ఎడిటర్స్ని నిర్బంధంలోకి తీసుకోవాలనో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించలే. ఎప్పుడు కూడా అటువంటి గవర్నెన్స్ ఆయన చేయలే. మరి ఈరోజు ఎందుకు జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా? ఒకటి మీరు ఆలోచించండి, రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి విపరీతంగా పెరిగిపోయింది, మద్యం అయితే 24 అవర్స్ అవైలబిలిటీలోకి వచ్చింది. దీని కారణంగా ఎక్కడ పడితే అక్కడ మానభంగాలు కానీ, హత్యలు కానీ, విపరీతమైనటువంటి దోపిడీలు ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తున్నాం. లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది? ఎలా ఉంటుంది? ఉన్నటువంటి పోలీస్ మొత్తం కానీ, ఇంటెలిజెన్స్ కానీ ప్రతి ఒక్కరిని కూడా మీరు రెడ్ బుక్ని అమలు చేయడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజల పక్షాన ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని కానీ, సోషల్ మీడియాలో ఎవరు పోస్టింగ్స్ పెడుతున్నారో వాళ్ళని కానీ, వీరందరినీ కూడా నిర్బంధంలోకి తీసుకురావడానికి మీరు పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ ఇంటెలిజెన్స్ని కానీ వాడుకుంటా ఉంటే ఎక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది? ఎక్కడ సామాన్యుడు స్వతంత్రంగా ఉంటాడు? వీటన్నింటినీ ఫెయిల్యూర్స్ని మీరు డైవర్షన్ చేయడానికి ఈరోజు మీరు చేస్తున్నటువంటిది ఈ విధంగా మాట్లాడే ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టడం కానీ, మీడియా మీద నిర్బంధం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ప్రజలు ఒకసారి మీరు గమనించాలా, ఏడాది కాలం గడిచిపోయింది తెలుగుదేశం పార్టీ వచ్చి, ఈ రోజుటికి పేదవాడికి ఒక్క సంక్షేమ పథకం లేదు, నిరుద్యోగికి ఒక ఉద్యోగం కానీ లేదు, ఉద్యోగస్తులకు సంబంధించిన డిఏ కానీ, పిఆర్సీ కానీ, కనీసం ఐఆర్ కానీ ఈ రోజుకి ఏ విధమైనటువంటిది వాళ్ళకి ఉద్యోగస్తులకు కానీ లేదు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ సరిగా రావట్లా, వ్యాపారస్తులకు కానీ మహిళలకు కానీ ఏ ఒక్కరికి కూడా ఒక భరోసా కలిగించేటువంటి పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మనకు కనిపించట్లా. వీటన్నింటిని డైవర్షన్ చేయడానికి ఒకసారేమో తిరుపతి లడ్డు అంటారు, ఇంకోసారేమో విజయవాడ వరదలకు సృష్టి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, అక్కడ బోట్లు అడ్డం పెట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఇలా ప్రతిదీ కూడా ఎక్కడ ఏది జరిగినా కూడా, సింహాచలంలో గోడ పడిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ప్రతి దాన్ని కూడా ఎక్కడ ఏ చిన్నది జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి నిందలు వేయడం, డైవర్షన్ పాలిటిక్స్కి మీరు ఈరోజు చూపిస్తా ఉన్న తపన ప్రజల పట్ల కానీ ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన కానీ మీకు లేకపోవడం అన్నది ఎంత దౌర్భాగ్యం అన్నది కూడా మీరు ఆలోచించాలి. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఎక్కడా కూడా ఈ విధంగా మీడియాని కంట్రోల్ చేయాలా అని అనేది ఈరోజు ఒక మీడియాకు జరగచ్చు, రేపొద్దున ఇంకొక మీడియా, ఇంకొక మీడియా, ప్రతి మీడియా మీద కూడా ఈ రాక్షస పాలన అనేది కొనసాగుతుంది. ఏదో ఒక దగ్గర ఒక సీనియర్ జర్నలిస్ట్ కేఎస్ఆర్ని నిర్బంధంలో తీసుకోవడం ఉంటుందని ఆగల, ప్రతి దగ్గర కూడా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి దగ్గర కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఆఫీసులు అన్నింటినీ కూడా ఈరోజు రైడ్స్ చేస్తూ ఉన్నారు, వాటన్నింటి మీద కూడా దాడులు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్క గొంతు ఆగుతుందని మీరందరూ కూడా అనుకోవద్దు. మీడియా పీపుల్ కూడా ఈరోజు ఏదో ఒక దాని మీద జరుగుతుంది, ఇంకో దాని మీద జరుగుతుందని కాదు. రేపొద్దున మనకి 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 ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. ఒక ఎమర్జెన్సీ పాలనను మనం చూసే పరిస్థితులు కూడా ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. అయితే ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నట్టు మీ అందరికీ కూడా తెలుసు. వాళ్ళు చేసినటువంటి ఏ ఒక్కటి హామీ కూడా నెరవేర్చకపోవడం. అదేవిధంగా ఇటీవల కాలంలో కనుక చూస్తే వెన్నుపోటు దినం, మొన్న 4వ తారీఖున చేసినటువంటి వెన్నుపోటు దినానికి అద్భుతంగా ప్రజాస్పందన వచ్చింది. అదే సమయంలో అధికార కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక పార్టీ వాళ్ళు సంబరాలు చేసుకోవడానికి పిలుపునిస్తే ఎక్కడ కూడా 10-20 మంది కంటే కూడా వాళ్ళ ముఖ్యమైనటువంటి కార్యకర్తలు తప్ప ఏ ఒక్కరు కూడా దాంట్లో పాల్గొనని పరిస్థితి. ఈ అద్భుతమైనటువంటి స్పందన వెన్నుపోటు దినం జరిగినటువంటి తీరును చూసి ఒక వెన్నులో వాళ్ళకు ఒక భయం పుట్టిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అందుకే ఎక్కడెక్కడ కేసెస్ అన్నీ కూడా పెట్టడానికి ప్రయత్నం కానీ మీడియాని కంట్రోల్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకోవాలనే పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం.